మూర్ఖమైన కుందేలు.
ఒక సాంద్రమైన మరియు శాంతియుతమైన అరణ్యంలో అనేక జంతువులు కలిసి సంతోషంగా జీవించేవి. వాటిలో ఒక చిన్న కుందేలు ఉండేది, ఎప్పుడూ భయపడే స్వభావం కలిగి ఉండేది. ఒకరోజు ఆ కుందేలు ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటుండగా ఒక పండు పెద్ద శబ్దంతో నేలపై పడింది. మూర్ఖమైన కుందేలు భయపడి అరణ్యంలో పరుగెత్తింది, ఇతర జంతువులకు హెచ్చరిక ఇస్తూ. ఓహ్! ఆకాశం కూలిపోతుంది. నేను అందరికీ చెప్పాలి. ఆ కందనాన్ని విన్న ఇతర జంతువులు కూడా భయంతో పరుగెత్తసాగాయి. చివరకు అది తెలివైన సింహం దగ్గరికి చేరుకుంది. అది ధైర్యంగా నిలబడి అందరికీ ఆగమని చెప్పింది. ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా ఉండండి. ఏమి జరిగింది? తెలివైన సింహం కుందేలను అదే స్థలానికి తీసుకురమ్మంది. ఆకాశం కూలిపోతుంది. నేను స్వయంగా విన్నాను. అక్కడికి చేరుకున్నాక సింహం నేలపై పడ్డ పండును పరిశీలించింది. చూడండి, ఇది కేవలం ఒక పండు. ఎటువంటి ప్రమాదం లేదు. భయానికి లోనై ఆలోచించకుండా నమ్మకండి. జంతువులు తమ పొరపాటు గ్రహించాయి మరియు మూర్ఖమైన కుందేలు ఆ రోజు నుండి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం ప్రారంభించింది.
HEREBELL.